అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి తల్లి శక్తిని ఆరాధించే తొమ్మిది పవిత్ర దినాలు. ప్రతిరోజు ఒక అవతారం, ప్రతిరోజు ఒక శక్తి సందేశం. మొదటి రోజు శైలపుత్రి అమ్మవారు భక్తులకు ధైర్యం ప్రసాదిస్తారు. రెండవ రోజు బ్రహ్మచారిణి తపస్సు, ఓర్పు మనలో నింపుతుంది. మూడవ రోజు చంద్రఘంట భయాలను తొలగించి శాంతిని అనుగ్రహిస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ సృష్టికారిణి జీవితంలో వెలుగులు నింపుతుంది. ఐదవ రోజు స్కందమాత కుటుంబ సౌఖ్యం, పిల్లల శ్రేయస్సు కాపాడుతుంది. ఆరవ రోజు కాత్యాయని ధైర్యానికి, విజయానికి మార్గం చూపుతుంది. ఏడవ రోజు కాళరాత్రి చెడును నశింపజేసి రక్షణ కలిగిస్తుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి పవిత్రత, శాంతిని ప్రసాదిస్తుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి మనోరథాలను నెరవేర్చి విజయ మార్గం చూపిస్తుంది. ఈ తొమ్మిది రోజులలో తల్లిని స్మరించుకుంటే భక్తిలో బలం, జీవితంలో శుభం కలుగుతుంది. మనలోని చెడు తొలగి సత్సంకల్పాలు సృష్టి చెందుతాయి. నవరాత్రి మన జీవితాలలో ధైర్యం, ఆనందం, శాంతితో నింపాలని తల్లిని ప్రార్థిద్దాం.